హాయ్ అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది శామగడ్డాకు. ఇది చూడండి, ఇంత పెద్ద వర్షం వచ్చి ఇలా అంతా బురదలు బురదలు అయిపోయి నీరంతా నిలబడిపోయింది చుట్టుపక్కల. వర్షానికి పెద్ద వర్షం అయితే వచ్చేసింది. టూ డేస్ నుంచి భారీ వర్షాలు అయితే వచ్చేసి ఇదంతా తడిసిపోయి మురికి గుంటలుగా ఏర్పడ్డా కానీ ఈ ఆకు మాత్రం దీని మీద ఒక్క చుక్క వాటర్ కూడా లేకుండా, దీని కింద కూడా లేకుండా, ఇది చూడండి ఎంత నిగనిగలాడిపోతుందో. ఈ ఆకులు ఎలా ఉన్నాయో, ఒక్క నీటి బొట్టు అంటే నీటి బొట్టు కూడా కనిపిస్తలేదు, అట్లా ఉండిపోయింది. ఎంత వర్షం వచ్చినా కానీ ఈ ఆకుల్ని తేటగా శుభ్రంగా కడిగేసి వెళ్తుంది కానీ నీటి చుక్క మాత్రం నిలవలేదు. ఈ ఆకులకు చూడండి ఎంత వాటర్ ఉన్నాయో, ఎంత వాటర్ ఉన్నాయో. ఈ ఆకులకు చూడండి, ఇది ఇదేమో షుగర్ ప్లాంట్, ఇన్సులిన్ ప్లాంట్. ఈ ఆకు మీద మొత్తం నీళ్ళే నిలబడ్డాయి, తడిగానే ఉంది. ఇవి మన కనకాంబరాల మొక్కలు, ఇవి కూడా తడిగానే ఉన్నాయి. వర్షానికి అన్నీ తడిసిపోయి ఇవన్నీ మొక్కలన్నీ తడిసినట్టుగా అనిపిస్తున్నాయి, ఆకుల మీద నీరు నిలబడిపోయి. కానీ ఈ ఆకులు మాత్రం అసలు ఇది వానకు తడవలేదు అన్నంత ఫ్రెష్గా అయితే ఉంది. ఒక్క చుక్క నీరు కూడా లేదు, ముందు వైపే కాదు వెనక వైపు కూడా లేదు, ఇలాగైతే ఉన్నది. ఇది చెరుకు ప్లాంట్, ఇది కూడా అంతే, వాటర్ ఉన్నాయి చూడండి, ఎంత వాటరే నిలబడ్డాయి. మరి ఇది ఏమి విచిత్రమో, ఇది ఏం విచిత్రమో మరి ఈ మొక్కకి ఒక్క చుక్క కూడా తడిగా లేకుండా, ఒక్క చుక్క కూడా దీనిపైన నిలబడకుండా ఇలా ఉండడం. ఎంత వర్షం వచ్చినా పారిపోతూనే ఉంటుంది. ఈ దీనికి వర్షానికి అసలు సంబంధమే లేదు అన్నట్టుగా అనిపిస్తుంది. ఇది వానకు లేదు నీడకుందేమో అన్నట్టుగా అనిపించేట్టుగా ఒక చుక్క వాటర్ లేకుండా ఉంది. తామరాకు బొట్టు మీద తామరాకు మీద నీటి బొట్టు నిలబడినట్టుగా ఆడవారి నోట్లో మాటలు కూడా నిలబడవని సామెత ఉంది. అలా ఆ సామెతని ఈ శామగడ్డ ఆకు మీద కూడా చెప్పాలేమో బహుశా. ఈ చామగడ్డ ఆకు మీద కూడా నీటి బొట్టు నిలబడదు, ఆడవారి నాలుక మీద సీక్రెట్స్ నిలబడవు అని చెప్పే సామెత వస్తే బాగుంటుందేమో. Okay friends, bye.